Hello friends, welcome back to Aadhya Sarees Collections. ఈరోజు కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ ఆఫ్ శారీస్ చూపిస్తానండి. జస్ట్ ఒక చిన్న చేంజ్ కోసం అయితే ఇలా ప్లాన్ చేసుకున్నాను. మీలో ఎవరైనా కొత్తగా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా కంటెంట్ నచ్చితే లైక్, షేర్ చేయడం మర్చిపోవద్దు. సో ఏంటంటే ఇప్పుడు నేను కట్టుకున్న శారీ వచ్చేటప్పటికి ఒక జామ్దాని లెనిన్ శారీ అండి. చూస్తే కొన్ని శారీస్ చాలా చాలా నార్మల్గా అనిపిస్తాయి, కానీ కట్టుకుంటే దాని లుక్ ఎంత క్లాస్గా ఉంటుందో అనడానికి ఈ శారీ ఒక ఎగ్జాంపుల్ అండి. మొన్న నేను లైవ్లో పెట్టినప్పుడు ఒక మేడం నాకు కావాలి అంటే సరే అని కొన్ని రోజులు పక్కన పెట్టాను. చూసి మళ్ళీ ఇంకా తను తీసుకోకపోయేసరికి నేనే బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నాను. ఇలాంటి శారీస్ సింపుల్గా వేర్ చేసి ఎంత బాగుంటాయో అలాంటి శారీసే నేను ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తానండి. Let's get started to my video. ఒక బ్యూటిఫుల్ పాంపామ్ లేస్ శారీ అండి. ఈ శారీ కూడా చూస్తే మీకు ఏమనిపిస్తుంది అంటే ఏముందిలే అని అనుకుంటారు, కానీ కడితే ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఎంత ఫీల్ గుడ్గా ఉందో అంతే బాగుంటుందండి. సో ఈ శారీ ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. మంచి linen sari with pompom lace border కూడా ఉంటుంది. చిన్న బార్డర్, బార్డర్ లేదు కాకపోతే పాంపామ్ లేస్ వచ్చిందండి. వద్దనుకున్న వాళ్ళు తీసేయండి. యూత్ పిల్లలు ఉంటే కనుక హ్యాపీగా ఇది కట్టుకోవచ్చు. అండ్ వద్దనుకున్న వాళ్ళు తీసేసుకోవచ్చు. Only for the price of 350 shipping ఉంటుందండి. చిన్న మిస్ప్రింట్ ఎక్కడైనా ఉంటుంది, మిస్టేక్ అయితే ఉండదు. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీయండి. నెక్స్ట్ శారీ కూడా చూద్దామండి. సో కలర్ ఆప్షన్స్ అయితే బాగున్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీయొచ్చు. ఇంకొక బ్యూటిఫుల్ గ్రీన్కి మనకి పింక్ కలర్ కాంబినేషన్. కంపల్సరీ క్యాల్సీ కోడ్తో సహా ఏమంటారంటే కోడ్తో సహా స్క్రీన్ షాట్ తీస్తేనే మీ ఆర్డర్ అనేది తీసుకుంటామండి. సో ఇంకొక బ్యూటిఫుల్ గ్రీన్కి పింక్. సో శారీస్ని చూసి మనం అనడానికి లేదండి, అది కట్టుకుంటే దాని లుక్ తెలుస్తుంది అనమాట. అన్లెస్ మనం కట్టుకునే వారికి శారీ లుక్ ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఇవి మాత్రం 100% బాగుంటాయి. ఇంకొక కలర్ ఆప్షన్ వైట్కి మనకి మంచి ఏమంటారు మెరూన్ కలర్ లేస్తో బార్డర్స్ వచ్చింది, బాగుంది. అండ్ శారీ కోడ్ ఇది అనమాట. 350లోనే వస్తుందండి. ఇందులో ఓన్లీ మనకి 6 to 7 colour charts ఉన్నాయి. అండ్ బ్యూటిఫుల్ లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్కి ఇలా పాంపామ్ లేస్ వచ్చింది. కట్టుకొని చూపించడానికి టైం ఉంటే కనుక డెఫినెట్గా చేసేదాన్ని, కానీ చాలా చాలా బాగుంటాయండి ఫ్యాబ్రిక్స్. మనము చూస్తే ఇవి సింపుల్గా 350 అంటారు. ఒక మేడం అయితే నాకు 1100 తీసుకున్నారు, తల్లి నువ్వు చాలా తక్కువలో ఇస్తున్నావు అని పెట్టింది. సో ప్రోడక్ట్ వాల్యూ తగ్గించి ఇంకా తగ్గించి పెట్టలేము. సో కంటెంట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ లైట్ లెనిన్, సో హ్యాపీగా కట్టుకొని వేర్ చేయొచ్చు. అండ్ పింక్ కలర్ కాంబినేషన్కి మంచి orange colour combination, 350 rupees only అండి. చిన్న మిస్ప్రింట్ మాత్రం ఎక్కడైనా చిన్నగా ఉండొచ్చు. మాకు ఇది ఓకే అన్న వాళ్ళే తీసుకోండి, ఎక్కడ ఉంటుందని అడగండి, చెప్పలేము. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ ఒక బ్లూ అండి. ఇది కూడా బ్లూకి రెడ్ కలర్ కాంబినేషన్తో బార్డర్స్ ఫాలోడ్ బై మనకు ఒక చిన్న పాంపామ్ లేస్, 350 షిప్పింగ్ ఉంది. ఇంకొన్ని శారీస్ చూద్దాం. The beautiful యాష్కి ఒక మంచి కలర్ కాంబినేషన్ వచ్చిందండి. Literally it is a fancy colour, బాగుంటుంది చీర. 350 షిప్పింగ్లో వస్తుంది. ఒక బ్లాక్ పోచంపల్లి కూడా చూద్దామండి. పోచంపల్లి లత.
ఇంకొక బ్యూటిఫుల్ పోచంపల్లి శారీ. ఇది కూడా అంతే, జస్ట్ 350 ప్లస్ షిప్పింగ్. పైన కింద కూడా ఈ బార్డర్ వస్తుందండి. అండ్ శారీ కోడ్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. ఇప్పుడు నేను కొన్ని జార్జెట్ శారీస్ చూపిస్తానండి వితౌట్ బ్లౌజ్. అవి ఎంత బాగుంటాయంటే లుక్. బ్యూటిఫుల్ జార్జెట్ మెటీరియల్ అండి. అసలు మెటీరియల్ వైజ్ అయితే 100% టూ గుడ్ ఫ్యాబ్రిక్. దీంట్లో ఏంటంటే మనకి చిన్నగా సెకండ్స్లో వచ్చింది, అంటే చిన్న చిన్న మిస్ప్రింట్స్లో వచ్చింది. బార్డర్లో ఎక్కడైనా చిన్న బ్రేక్ ఉండొచ్చు, అంతటా ఉండదు. ఎక్కడైనా చిన్నగా బ్రేక్ ఉన్నా మాకు ఓకే అన్న వాళ్ళు తీసుకోండి. శాంపుల్కి చూపిస్తా చీర కడితే ఎట్లా ఉంటుందో. చాలా బాగుంటుంది శారీ, చాలా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా beautiful saris. You can see how beautiful it is. చాలా లుక్ ఉంటుంది. వేసుకునే బ్లౌజ్ని బట్టి శారీ ఇంకా ఒక మంచి నెక్స్ట్ లెవెల్ లాగా కనిపిస్తుంది అండి. This is the saree, how it looks like. దీనికి ఏమంటే మంచి కలంకారీ బ్లౌజ్ వేసినా బాగుంటుంది. ఓన్లీ 385 షిప్పింగ్ ఉంటుందండి. ఓకేనా? 385 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. బ్లౌజ్ అయితే లేదు. శారీ లుక్ ఇంత బాగుంటుంది కట్టుకుంటే, చాలా చాలా బాగుంటుందండి. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక శారీ చూపి. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ కలర్ కాంబినేషన్ జార్జెట్లోనే చూస్తున్నాము. ఈ శారీస్కి బ్లౌజ్ ఉండదండి. సో నేను చెప్పినట్టు చిన్నగా బార్డర్ ఎక్కడైనా బ్రేక్ ఉండొచ్చు అండ్ మిస్ప్రింట్ ఎక్కడైనా ఉండొచ్చు. కానీ కట్టుకుంటే చూడండి ఎంత బాగున్నాయో. 385కి వచ్చే మెటీరియల్ కాదండి, కానీ నాకు మంచి లాట్ వచ్చింది కాబట్టి ఇస్తున్నాను. సో శారీ కోడ్ ఇలా మెన్షన్ చేయండి. కోడ్ లేకుండా మీరు స్క్రీన్ షాట్ పెట్టినా it's of no use అండి. కోడ్తో సహా, కోడ్ అంటే ఇది శారీ కోడ్, ఈ శారీ కోడ్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీస్తే ఎన్ని శారీస్ ఉన్నాయని చూసి మీకు వెంటనే రిప్లై వస్తుంది. Aadhya Sarees Collections will always give the best service అండి. మేము రాత్రి 9:30 వరకు కూడా మీకు మెసేజెస్కి రిప్లైస్ ఇస్తూనే ఉన్నాం. కానీ మీరు వాంటెడ్గా పెట్టి మాత్రం అవైలబిలిటీ అడిగి వదిలేయడం లాంటివి చేయకండి. మేము పడుతున్న కష్టానికి ఎవ్వరికి కూడా రిప్లైస్ రాకుండా ఉండొద్దు అని చెప్పి మేము 9:30 వరకు డైలీ ఒక షిఫ్ట్ వైజ్గా తీసుకెళ్ళి మరీ సర్వీస్ ఇస్తున్నాము. ప్లీజ్ అలా కూడా చెయ్యకండి. మీకు కావాలి అంటేనే మా దాకా తీసుకురండి. టైంపాస్ కోసం దయచేసి మెసేజెస్ చేయొద్దు. శారీ కోడ్తో సహా ఇలా స్క్రీన్ షాట్ తీయండి. నెక్స్ట్ శారీ చూద్దాం. జార్జెట్లో ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్. ఇది పళ్ళు. నేను ఇలా స్క్రీన్ షాట్ తీయండి. For the price of 385 shipping ఉంటుందండి. షిప్పింగ్ దగ్గర ప్లీజ్ బార్గెన్ చేయొద్దు. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ జార్జెట్ మెటీరియల్లోనే. ఇది ట్రై షేడ్ అండి. 1 2 3 colours you can see here. లిటరల్గా చెప్తున్నాను, ఒక్క చీరను కూడా అస్సలు మిస్ అవ్వదు. 385 అనేది చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్. చిన్న మిస్టేక్ ఫ్రెష్లో తీసుకున్నా వస్తుంది. మీరు ఫ్రెష్లో తీసుకున్న చిన్న డ్యామేజెస్ డెఫినెట్గా వస్తున్నాయి, మిస్ప్రింట్స్ వస్తున్నాయి. ఫ్రెష్ మార్కెట్ కూడా కల్తీ అయిపోయిందండి. సో ఇదైతే నేను చెప్పగలుగుతా, ఎందుకంటే ఫ్రెష్ వెండాస్ నుండి వచ్చేవి కూడా తెలుస్తుంది కదా నాకు. సో ఇది శారీ కోడ్ అనమాట. జస్ట్ 385 షిప్పింగ్. ఫ్యాబ్రిక్స్ అయితే నిజంగా ఒక్క శారీని మించిన ఒక శారీ ఉందండి. అసలు ఎంత బాగుందంటే ఇలా మనం కుర్చీలు పెట్టినా ఎంత అందంగా ఉంటుందో శారీ చూడండి. దీనికి గనక ఒక బ్లౌజ్ పేర్ చేస్తే సి ఇది ఎంత బాగుంది చూడండి. Awesome, don't miss guys. Next one చూద్దాం. Again crazy white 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 favourites ఎవరైతే ఉన్నారో, రెడ్ బ్లౌజ్ ఉన్నా, గ్రీన్ బ్లౌజ్ ఉన్నా, ఏ బ్లౌజ్ ఉన్నా వైట్కి హ్యాపీగా వేర్ చేయొచ్చండి. సో వైట్ అనేది చాలామందికి ప్రిఫరబుల్. ఎస్పెషల్గా చర్చ్ పర్పస్ చాలామంది తీసుకుంటారు, కేరళ పీపుల్ చాలామంది తీసుకుంటారు మా దగ్గర. So don't miss this beautiful white. కావాలనుకున్న వాళ్ళు తొందరగా స్క్రీన్ షాట్ పెట్టండి. కోడ్ ఏం లేదు, శారీ లేదంటే కనుక మా వాళ్ళు బుర్ర తినేయండి, ఎందుకంటే చీరలు ఉన్నాయి, కోడ్ లేకుండా మేము చూస్తామని చెప్పారు. శారీ వచ్చేవారికి, శారీ ఇచ్చేవారికి అస్సలు మిస్ అవ్వకుండా వాళ్ళ వెంట పడండి. కోడ్ మేము చూసుకుంటామని చెప్పిండ్రు. శారీస్ అయితే ఉన్నాయి పక్కా, ఇందులో ఒక 5 to 6 pieces ఉన్నాయి. అప్పుడే అయిపోయినాయి అని మాత్రం వెంట పడండి. శారీ ప్రైస్ 385 షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. మల్టీ కలర్ బ్లౌజ్ వేస్తే మస్తు ఉంటుంది ఈ చీర, నిజంగా మస్తు ఉంటుంది. అంటే మా తెలంగాణలో ఇట్లనే మాట్లాడతామండి. సో మంచి శారీ, చిన్న మిస్ప్రింట్ నేను చెప్పినట్టు ఎక్కడైనా ఉండొచ్చు, బార్డర్లో చిన్న బ్రేక్ ఎక్కడైనా ఉండొచ్చు, కానీ శారీని మిస్ అవ్వకండి. Just Aadhya Sarees Collections fabric sense చేయడం కోసం తీసుకోండి. బ్లౌజ్ ఉంటే ఇవే శారీస్ 550కి ఇచ్చిన కళ్ళు మూసుకొని తీసుకుంటారు ఎక్కడైనా అంతే. అన్నీ కూడా క్యాటలాగ్ శారీస్. ఇది శారీ కోడ్. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 385 షిప్పింగ్ బరాబర్ తీసుకుంటాము. కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చు. ఇంత బ్యూటిఫుల్ బ్లాక్ శారీ మీకు కావాలంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. నెక్స్ట్ శారీ చూద్దామా? ఇంకొక కలర్ అండి. ఫస్ట్ నేను అనుకునే కలర్ నాకు నచ్చలే అని, కానీ లిటరల్గా వేస్తే చాలా బాగుంది. ఎందుకంటే ఈ ఫ్లోరల్ వల్ల చాలా బాగా వచ్చింది. ఎస్పెషల్గా పిల్లలకి ఏం చేస్తారంటే రఫుల్ హ్యాండ్స్ ఉంటాయి కదా, సో రఫుల్ హ్యాండ్స్ పెట్టి పంపిస్తే కనుక చాలా బాగుంటుంది. కాలేజ్ ఈవెంట్లో అట్లా కట్టినా కూడా చాలా చాలా బాగుంటుంది. లేదండి మాకు వద్దు, డైలీ వేర్ కట్టుకుంటామంటే ఏ బ్లౌజ్ పింక్ ఉన్నా పేర్ చేసుకోండి, సూపర్ ఉంటుంది. ఇది శారీ కోడ్. ఇలా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోద్దు. 385 షిప్పింగ్ ఉంది. నెక్స్ట్ శారీ చూసి కలర్ చాలా బాగుంది. కలర్ ఏమంటారో తెలియదు. బ్లౌజ్ అయితే సూపర్గా మ్యాచ్ అయింది. కోడ్ లేదు, 2 పీసెస్ ఉన్నాయి, 2 ఆర్డర్స్ తీసుకుంటాము. సో క్యాల్సీ ప్రైస్ లేదు, కోడ్ లేదు, జస్ట్ 2 పీసెస్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. ఇలా ఏ బ్లౌజ్ పే చేసినా బాగుంటుంది. దీనికంతా కూడా రన్నింగ్ పళ్ళు. శారీ పర్పస్ వద్దు అంటే కనుక లాంగ్ ఫ్రాక్ పర్పస్ అయినా కూడా బాగుంటుంది. అగైన్ ఏ జార్జెట్ మెటీరియల్, ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంది, అస్సలు మిస్ అవ్వద్దు. 385 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. నెక్స్ట్ శారీ చూద్దాం. చాలా బాగుంది. ఆ వైట్ దొరకకపోతే ఈ white, get ready guys. Sari colour కూడా సూపర్గా ఉంది. వైట్కి గ్రీన్ అండ్ రెడ్ ఫ్లవర్స్ బాగుంది. ఇట్లా పేరప్ చేసుకోవచ్చు, మల్టీ కలర్ బ్లౌజ్ పేర్ చేసుకోవచ్చు. ఎండ్ ఆఫ్ the day శారీని మిస్ అవ్వకండి. నేను చూపించే ప్రతి జార్జెట్ ఐటమ్ కానీ లెనిన్ ఐటమ్ కానీ తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఫుల్ క్లాస్ ఇచ్చే ఐటమే చూపించాను, కానీ తక్కువ ఐటమ్ చూపించలేదు. శారీ కోడ్ ఇది గ్రీన్ స్టార్, నిజంగా స్టార్ లాగానే ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు. ఫర్ the price of 385 ఇట్లా రన్నింగే ఉంటుంది. సో హ్యాపీగా వైట్లో అలా తేలిపోవచ్చు. నెక్స్ట్ శారీ చూద్దామా? అండ్ అమేజింగ్ బ్లూ, జింగ్ జింగ్ బ్లూ, నిజంగా సూపర్ ఉందండి. ఇట్లా పెద్ద ఫ్లోరల్స్ వచ్చినాయి. శారీ కలర్ అసలు యూనిఫామ్ కలర్ అనుకుంటాం కదా, అస్సలు కాదు, అస్సలు అంటే అస్సలు కాదు. చాలా చాలా బాగుంది చీర.
385 shipping charges ఉంటాయండి. ఇలా శారీ కోడ్తో సహా స్క్రీన్ షాట్ తీయడం అస్సలు మర్చిపోద్దు. ఇంకొక 2-3 శారీస్ చూపించి లైవ్ వీడియో క్లోజ్ చేస్తాను. 385 షిప్పింగ్ ఉంటుంది. యాజ్ I said వీటికి బ్లౌజ్ ఉండదు. చిన్న మిస్ప్రింట్ are చిన్న మిస్టేక్ ఎక్కడైనా తగిలితే తగలొచ్చు. ఇది ఓకే అన్న వాళ్ళే తీసుకోండి, లేకపోతే ఆర్డర్ పెట్టొద్దు. నెక్స్ట్ శారీ చూద్దాం. శారీ ఎంత బాగుంది కదా. సో శారీ వచ్చేటప్పటికి కంప్లీట్గా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇలాగ మనకి సాటిన్ బార్డర్ కూడా వచ్చింది. సో ప్లీట్స్ పెడితే శారీ చక్కగా కూర్చుంటుంది ఇలా, ఓకేనా. అండ్ దీనికి ఒకసారి మనము కుచీలు పెడితే ఎలా ఉంటుందో చూద్దామండి. మంచి వైట్ క్రేజీ ఉంటుంది పీస్ కట్టుకుంటే. సో కుచ్చిళ్ళు చూడండి ఎంత బాగా కూర్చుంటాయో. అండ్ మంచిగా డిజైనర్ బ్లౌజ్ పే చేసినా కూడా చాలా బాగుంటుందండి. Sari only for the price of 355 rupees shipping అనేది ఉంటుంది. ఒక ఫాలింగ్ ఫ్యాబ్రిక్, మంచి సాటిన్ బార్డర్ రావడం జరిగింది. ఎక్సలెంట్గా ఉంటుంది శారీ కట్టుకుంటే, అస్సలు మిస్ అవ్వద్దు. కొన్ని పీసెస్ అయితే ఉన్నాయి, మీకు ఏది కావాలంటే అది తొందరగా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి. ఒక 2 లెనిన్ శారీస్ ఉన్నాయండి, అవి చూపించి మనం వీడియో క్లోజ్. సో ఇంకొక బ్యూటిఫుల్ లెనిన్ శారీ అండి, ఇందాక నేను చూపించడం మర్చిపోయాను. అండ్ ఇది కూడా మనకి ఇట్లాగా ట్రై బార్డర్ వస్తుంది. సో శారీ ప్రైస్ 350 షిప్పింగ్ ఉంటుంది. ఇందులోనే పాంపం లేస్ మారిందండి. ఇంకొక శారీ కూడా ఉంది, చూపిస్తాను. ఇంకొక శారీ ఏది పాంపం లేస్ మారింది అండి, కింద పాంపం లేస్ ఒక్కటే మారింది, అంతే వేరియేషన్ ఏమీ లేదు. సో ఇందులో ఏదైనా తీసుకోవచ్చు. ఇట్లా ట్రై బార్డర్ వస్తుంది, బాగుంటుంది. ట్రై స్టెప్స్ అనమాట. Only 350 plus shipping. And ఈ రోజు వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్, షేర్, కమెంట్ చేయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంటే have great day. Bye friends.